నైన్త్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని వాక్యాలను ఎన్నుకోండి. కావేరీ ప్రాజెక్టు జెట్ ఇంజిన్ను అభివృద్ధి చేయడానికి ఉద్దేశించింది. తేలిక రకం యుద్ధ విమానం తేజస్లో F-414 ఇంజన్ను అమర్చారు. ఫ్రెంచ్ సంస్థ సాఫ్రాన్ ఇంజన్ను జిఎస్ఎల్విలో అమర్చారు. వికాస్ ఇంజన్ను T-90 యుద్ధ ట్యాంకులో అమర్చారు. ఇందులో సరికాని వాక్యాలను అంటున్నాడు. సరికాని వాక్యాలు ఏవవుతాయనంటే ఆప్షన్ 2 అవుతుంది. సి మరియు డి అనేటువంటివి తప్పు. ఓకేనా? కావేరీ ప్రాజెక్ట్ అనేటువంటిది జెట్ ఇంజన్ను అభివృద్ధి చేయడానికి ఉద్దేశించిన ప్రాజెక్టు. ఈ తేలిక రకం యుద్ధ విమానం తేజస్లో ఇంతకుముందు GE 414 general electric అమెరికాకు చెందినటువంటి జనరల్ ఎలక్ట్రిక్ 414 ఇంజన్ను అమరుస్తుండే. ఇప్పుడు F-414ను అభివృద్ధి చేయడం జరుగుతున్నది. సో ఇవి రెండు కూడా కరెక్ట్ అవుతాయి. ఈ ఫ్రెంచ్ సంస్థ సాఫ్రాన్ SAFRA అని అంటాం మనము. ఇది జిఎస్ఎల్విలో ఉపయోగించలేదు. ఈ వికాస్ ఇంజన్ను కూడా ఈ T-90 యుద్ధ ట్యాంకులో ఉపయోగించలేదు. ఈ వికాస్ అనేటువంటిది భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ తయారు చేసిన ద్రవ ఇంధన రాకెట్ ఇంజను. 1970లో దీన్ని లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్ సెంటర్ సంస్థలో అభివృద్ధి చేశారు. దీన్ని పిఎస్ఎల్విలోను జిఎస్ఎల్విలోను ఉపయోగిస్తున్నారు. ఇక జిఎస్ఎల్విలో అయితే ప్రీవియస్గా ఇంతకుముందు మనము రష్యన్ క్రయోజెనిక్ ఇంజన్ను ఉపయోగిస్తుంటిమి. ఇప్పుడైతే ఇండియన్ క్రయోజెనిక్ ఇంజన్ను యూజ్ చేస్తున్నారు. ప్రాజెక్ట్ కావేరి మనం జెట్ ఇంజన్ అభివృద్ధి గురించి చెప్పినాం. అయితే ఆపరేషన్ కావేరి ఉంది ఇంకా. ఈ ఆపరేషన్ కావేరి అనేది 2023 సూడాన్ సంఘర్షణ సమయంలో సూడాన్ నుండి భారతీయ పౌరులను విదేశీ పౌరులను తరలించడానికి భారత సాయుధ దళాలచే కొనసాగినటువంటి ఆపరేషన్. పౌరుల తరలింపు ప్రస్తుతం వాయు సముద్రం అంటే ఇంతకుముందు మనం తరలించినాం. అయితే ఈ ఐఎన్ఎస్ సుమేధ ద్వారా మన భారత నావికా దళం తరలించింది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. 10th question, కింది వాటిని గమనించి సరైన వాటిని ఎన్నుకోండి. నాసా ఇస్రో కలిసి సంయుక్తంగా అభివృద్ధి చేస్తున్న ఉపగ్రహం నిస్సార్. ఇస్రో పునర్వినియోగ వాహక నౌక పేరు పుష్పక్. ఈ రెండు స్టేట్మెంట్లు ఏబి ఇచ్చిండు. నాసా మరియు ఇస్రో కలిసి సంయుక్తంగా అభివృద్ధి చేస్తున్న ఉపగ్రహం నిస్సార్ అంటే ఈ రెండు పేర్లను కలిపి నాసా ఇస్రో కలిపి నిస్సార్ అని పెట్టిండు. ఇస్రో పునర్వినియోగ వాహక నౌక పేరు పుష్పక్. ఈ పుష్పక్ గురించి అయితే మనకు ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. ఎందుకంటే పునర్వినియోగ వాహక నౌకను మనము సక్సెస్ఫుల్గా లాంచ్ చేసినాము కర్ణాటకలోని చిత్రదుర్గ నుంచి. సో మనకు క్వశ్చన్లు ఏమంటే ఫస్ట్ ఏబీలు రెండు సరైనవి, వీటికి ఒకదానికొకటి సంబంధం లేదు. ఏ సరైంది, బి సరైంది కాదని అంటున్నాడు, ఒకదానితో మరొకటి సంబంధం కలిగి ఉన్నాయని అంటున్నాడు. ఏ సరైంది, బి సరైంది, ఏ సరైంది కాదు, బి సరైంది అంటున్నాడు, ఏబీలు రెండు సరిపి అంటున్నాడు. సో ఈ రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్టే, ఒకదానికొకటి సంబంధం లేదు కానీ రెండు స్టేట్మెంట్లు కరెక్ట్ కాబట్టి ఆప్షన్ 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 11th question, కింది వాక్యాల్లో సరైన వాటిని ఎన్నుకోండి. ఇటీవల పరీక్షించిన అగ్ని 5 MIRVకి పెట్టిన పేరు మిషన్ దివ్యాస్త్ర. సో ఈ MIRV గురించి కూడా ఇంతకుముందు చెప్పినాము, కమ్యూనిటీ పోస్ట్లో దీని గురించి పెట్టినాము. దీని గురించి MIRV అంటే కామెంట్ చేయండి. బి స్టేట్మెంట్ ఏంటంటే మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్కి ఇటీవల నలుగురు వ్యక్తులను ఎంపిక చేశారు, వీరిని శక్తియాన్స్ అని పిలుస్తారు. సి స్టేట్మెంట్ సూసైడ్ డ్రోన్గా పిలిచే నాగాస్త్ర 1ను ఇటీవల అభివృద్ధి చేశారు. MQ-9B డ్రోన్లను భారతదేశం అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటుంది. ఈ నాలుగు స్టేట్మెంట్లు కూడా వార్తలలో నిలిచినాయే. సో ఇటువంటి క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కటి చదివి రివిజన్ చేస్తూనే ఉండాలి. 11వ క్వశ్చను, సో MIRVకి పెట్టిన పేరు మిషన్ దివ్యాస్త్ర కరెక్ట్ అవుతుంది. గగన్యాన్కి ఇంతకుముందు నిన్నటి వీడియోలో మొన్నటి వీడియోలో కూడా మనము దీని గురించి చెప్పినాం. గగన్యాన్కి నలుగురు వ్యక్తులను ఎంపిక చేసిండ్రు, ముగ్గురిని పంపిస్తారు. సో వీటికి శక్తియాన్స్ అని పిలుస్తారు, ఇది కూడా కరెక్టే. ఈ నాగాస్త్ర అనేటువంటి సూసైడ్ డ్రోను, MQ-9B అనేటువంటి డ్రోన్లను అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు కాబట్టి ఇది కూడా కరెక్టే. కాబట్టి 11వ క్వశ్చన్ ఆప్షన్ 4 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇది చూడండి, ఈ ఆస్ట్రోనాట్స్కు శక్తియాన్స్ అని పిలవడం జరిగింది. వ్యోమగాముల పేర్లు గ్రూప్ కెప్టెన్లు ప్రశాంత్ బాలకృష్ణ నాయరు, అంగద్ ప్రతాప్, అజిత్ కృష్ణను, వింగ్ కమాండర్ శుభాంశు శుక్లా. 10,000 కోట్లు ఖర్చు చేయబోతున్నారు. మిషన్ పేరు గగన్యాను. ముగ్గురు వ్యోమగాములను 400 కిలోమీటర్ల ఎత్తులోని భూ దిగువ కక్షలోకి పంపి 3 రోజుల తర్వాత సురక్షితంగా వెనక్కు తీసుకురావడం అనేటువంటిది ఇది ప్రాజెక్టు మిషన్ లక్ష్యము. ఇక 12th question, సరైన వాటిని గుర్తించండి. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా పోఖ్రాన్లో నిర్వహించిన సైనిక విన్యాసాలు భారత్ శక్తి. భారతదేశం 2025-26 వరకు 20% ఇథనాల్ను పెట్రోల్లో కలపాలని నిర్ణయించింది. కర్ణాటకలోని చిత్రదుర్గలో ఉన్న ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్ నుంచి పునర్వినియోగ ప్రయోగ వాహక నౌకను పరీక్షించారు. సో ఈ స్టేట్మెంట్ బి అనేటువంటి చూడండి, 20% ఇథనాల్ని కలిపేటువంటిది పెట్రోల్లో ఇంతకుముందు 2030 వరకు అనుకున్నారు, కాకపోతే దాన్ని 2025-26 వరకు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇది కూడా కరెక్టే, ఈ స్టేట్మెంట్ కూడా కరెక్టే. ఈ పుష్పక్ గురించి ఇంతకుముందు చెప్పినాం, కర్ణాటకలోని చిత్రదుర్గలో పునర్వినియోగ రీయూజబుల్ లాంచ్ వెహికల్ RLVని పరీక్షించారు. ఈ 3 స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతాయి కాబట్టి 12వ క్వశ్చన్ ఆప్షన్ 3 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏబిసి స్టేట్మెంట్లు కరెక్ట్. ఓకేనా? So India has revised the target to achieve 20% blending of petrol with ethanol by 2025 instead of the earlier target 2030, 2030. ఇంతకు ముందు నుండే 2025 వరకు చేయడం జరిగింది. 13th question, భారతదేశంలో క్షయవ్యాధి నివారణ నియంత్రణకు సంబంధించి సరికానిది ఏది? స్టేట్మెంట్ 1, ప్రపంచ ఆరోగ్య సంస్థ 2030 నాటికి క్షయాన్ని నివారించాలని లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశం 2025 వరకు క్షయాన్ని నివారించాలని పెట్టుకుంది. నిక్షయ్ పోషణ కార్యక్రమంలో భాగంగా అందరికీ BCG టీకాలు ఇస్తున్నారు. National strategic action plan 2017 to 25 క్షయవ్యాధి నివారణకు రూపొందించారు. సో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO 2030 వరకు క్షయ నివారించాలని పెట్టుకుంది. ఇది కూడా మనము దీని గురించి క్వశ్చన్ కూడా చెప్పినాము, ఇంతకుముందు పోస్ట్ కూడా పెట్టినాము. ఇండియా అయితే 2025 వరకు అనుకున్నది, ప్రపంచ ఆరోగ్య సంస్థ అయితే 2030 వరకు. అదేవిధంగా ఇది నేషనల్ స్ట్రాటజీ యాక్షన్ ప్లాన్ కూడా 2010 నుంచి 2025 వరకు సో క్షయవ్యాధి నివారణకు రూపొందించారు. కరెక్టు. సో సరికాని వాక్యం ఏదంటే ఆప్షన్ 3 అనేటువంటిది, నిక్షయ పోషణ కార్యక్రమంలో భాగంగా అందరికీ BCG టీకాలు వేస్తున్నటువంటిది తప్పు. 14th question, కింది వాటిలో ఏ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ క్రిటికాలిటీ సాధించింది? సో న్యూక్లియర్ గురించి అణుశాస్త్రం చదువుతున్నప్పుడు క్రిటికాలిటీ వస్తుంది. క్రిటికాలిటీ అంటే ఏంటంటే, సో విచ్ఛిత్తి జరుగుతున్నప్పుడు న్యూట్రాన్లు లీకేజ్ అవుతాయి. ఆ విచ్ఛిత్తి ప్రక్రియలో ఆ విచ్ఛిత్తి అయిన వాటికి సమానంగా సృష్టించేటువంటి స్థితిని క్రిటికాలిటీ అని అంటాం. సో అటువంటిది లీకేజ్ ఎంతైనా కానీ దానికి అనుగుణంగా లేదా ఇంకా ఉండేటట్లు సమానంగా సృష్టించే అటువంటి కెపాసిటీ కలిగి ఉన్న న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఏంటంటే option 1 Kakrapar atomic power plant అనేటువంటిది ఇది సాధించింది ఇటువంటి క్రిటికాలిటీని. సో కాబట్టి ఆప్షన్ 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో న్యూట్రాన్లు లీకేజ్ అయితే ఆ విచ్ఛిత్తి ప్రక్రియలో లీక్ అయినటువంటి న్యూట్రాన్లకు సమానంగా సృష్టించబడే అటువంటి కెపాసిటీ కలిగిన న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఏంది? Kakrapar atomic power plant. 4. So 15th question, భారత అంతరిక్ష రంగంలో ప్రైవేటు సంస్థల గురించిన ఇచ్చిన వాక్యాలను పరిశీలించి సరైన వాటిని ఎన్నుకోండి. చెన్నైకి చెందిన అగ్నికుల్ కాస్మోస్ అనే సంస్థ మొదటి 3D printing engine అగ్నిలెట్ను తయారు చేసింది. అగ్నికుల్ సంస్థకు చెందిన suborbital technological demonstrator rocket Agnibaan Agnikul కాస్మోస్కు సహాయం అందిస్తుంది. ISRO Indian National Space Promotion and Authorisation Centre. అంతరిక్ష రంగంలో ప్రైవేటు సంస్థల గురించి ఇచ్చిన ఈ వాక్యాలన్నీ కూడా కరెక్టే. సో ఏబిసి స్టేట్మెంట్లు కరెక్ట్ అవుతాయి.
16th question, కింది వాక్యాల్లో సరైన వాటిని ఎన్నుకోండి. స్టేట్మెంట్ ఏ, తమిళనాడులోని కులశేఖర పట్టణంలో రెండో రాకెట్ ప్రయోగ వేదికను నిర్మిస్తున్నారు. ఇస్రో మొదటి రాకెట్ ప్రయోగ కేంద్రం శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో ఉంది. భారతదేశం బ్రహ్మోస్ క్షిపణిని ఫిలిప్పీన్స్కు ఎగుమతి చేస్తుంది. MiG-21 jet ఎయిర్క్రాఫ్ట్లను ఎగిరే శవపేటికలు అంటారు. సరైన వాక్యాలు ఏమవుతాయి? ఈ నాలుగు కూడా సరైన వాక్యాలు అవుతాయి. ABCD అనేటువంటి కరెక్ట్ స్టేట్మెంట్ అవుతుంది. సో మొదటి రాకెట్ ప్రయోగ కేంద్రం మనకు ఇస్రోది సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో ఉంది శ్రీహరికోటలో. సో రెండవది ప్రయోగ వేదికను నిర్మిస్తున్నారు కులశేఖర పట్టణంలో, తమిళ్లోని కులశేఖర పట్టణంలో. బ్రహ్మోస్ క్షిపణులను ఫిలిప్పీన్స్కి ఎగుమతి చేస్తుందని ఇంతకుముందు కూడా మనం చెప్పినాం. MiG-21 jet ఎయిర్క్రాఫ్ట్లను ఎగిరే శవపేటికలు అంటారని గుర్తుంచుకోవాలా. సో ABCD స్టేట్మెంట్లు కరెక్ట్. 17th question, ఇస్రోకు సంబంధించిన కింది వాక్యాల్లో సరికాని వాటిని గుర్తించండి. జనవరి 1, 2024న PSLV C-70 ద్వారా చంద్రయాన్ 3ని కక్షలోకి ప్రవేశపెట్టారు. PSLV C-15 ద్వారా ఆదిత్య L1 ఉపగ్రహాన్ని ప్రయోగించారు. DSSAR అనే ఉపగ్రహాన్ని PSLV C-56 ద్వారా కక్షలోకి ప్రవేశపెట్టారు. PSLV C-58 ద్వారా త్వరలో గగన్యాన్ను ప్రయోగించనున్నారు. కింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి అని అంటున్నాడు. సరికాని వాటిని గుర్తించండి అంటున్నాడు. సో సరికానివి ఏ మరియు డి అవుతాయి. ఓకేనా? సో చంద్రయాన్ 3ని ఎప్పుడు కక్షలోకి ప్రవేశపెట్టినాము? జూలై 4, 2023లో మనము జూలై 14, సారీ, జూలై 14, 2023న GSLV Mark 3 ద్వారా మనము ప్రవేశపెట్టినాం కాబట్టి అది తప్పు అవుతుంది. అదే కాకుండా సో ఎప్పుడు టచ్ డౌన్ అయిందంటే ఆగస్టు 23, 2023లో టచ్ డౌన్ అయింది కాబట్టి ఇది తప్పు అవుతుంది. సో నెక్స్ట్ PSLV C-58 ద్వారా గగన్యాన్ ప్రయోగించనున్నామా? గగన్యాన్ కూడా GSLV ద్వారానే మనము ప్రయోగించనున్నాము. సో కాబట్టి ఈ రెండు స్టేట్మెంట్లు తప్పు. ఆదిత్య L1 ఉపగ్రహాన్ని C-57 ద్వారా ప్రయోగించడం కరెక్ట్ అవుతుంది. ఈ C-56 ద్వారా DSSAR అనే ఉపగ్రహాన్ని ప్రయోగించడం. సో సరైన స్టేట్మెంట్లు BC, తప్పు స్టేట్మెంట్లు ఇది మరియు ఏ మరియు డి. కాబట్టి తప్పు అడిగిండు కాబట్టి 17th option 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. GSLV గురించి కింది వాటిలో సరైన వాటిని పరిశీలించి ఎన్నుకోండి. GSLV F-14 ద్వారా ఇన్షాట్ 3DS ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టారు. కరెక్ట్. 2024 ఫిబ్రవరి 17న GSLV F-14 INSAT 3D machine నిర్వహించింది. GSLV F-12 ద్వారా NVS-01 ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టారు. సో 18వ క్వశ్చన్కి సంబంధించి ఈ మూడు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అవుతాయి జిఎస్ఎల్వి గురించి.